సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం అని మనకు యూట్యూబ్లో దొరుకుతుంటుంది, చదవద్దు దయచేసి. చక్కగా యూట్యూబ్లో పెట్టుకొని పొద్దునే దేవుడి దగ్గర కూర్చొని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పటం పెట్టుకొని దీపారాధన చేసుకొని చిన్న గిన్నెలో పచ్చిపాలు పంచదార ఆ ఫోటో ముందు పెట్టి ఇది పారాయణ విని రోజు తీర్థం తీసుకోండి. చక్కగా తీర్థం తీసుకుంటే తొందరలో మంచి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పూజ చేస్తే ఒకటే మాట చెప్తానన్న, ఆయన లాంటి వరుడు దొరుకుతాడు. సంతానం లేనటువంటి వాళ్ళు కనుక ఆయన పూజ చేస్తే అలాంటి పిల్లవాడే పుడతాడు. ఎంత అందంగా ఉంటాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు, మహేష్ బాబు కంటే అందంగా ఉంటాడు కదా, అలాంటి అబ్బాయే దొరుకుతాడు. అలాగే పుట్టే సంతానం కూడా అదే ఆరోగ్యంగా, ఆరోగ్యవంతంగా, అందంగా, ప్రశాంతమైనటువంటి జ్ఞానం కలిగినటువంటి పిల్లలు పుడతారు ఆయనకి చేయడం ద్వారా. కాబట్టి ప్రతి నిత్యం ఇంట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి భుజంగ స్తోత్రం వినండి, మీ పిల్లలకు అలవాటు చేయండి, పిల్లల పిల్లలకు కూడా అలవాటు చేయండి. ఆరోగ్యం బాగుంటుంది, ఆర్థికం బాగుంటుంది, వివాహ యోగం ఉంటుంది, వివాహం తర్వాత వైవాహిక జీవితం బాగుంటుంది.